దా దా
Hi friends, welcome to Rishi creations. Friends, మరి ఈరోజు వచ్చేసి పెబ్బేరు మార్కెట్కు మరి హెవీ సైజులో ఉన్నటువంటి పాలపల్ల ఒంగోలు జాతి కోడెదూడ తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి అది మరి ఎంత రేట్ చెప్తున్నారు మరి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పాలపల్ల అది ఇది వచ్చేసి ఇటు అది తిప్పుకరా.
దా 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 దా
ఎంత రేట్ చెప్తున్నానా?
ఎనభై ఐదు వేలు చెప్పు.
ఎనభై ఐదు వేలు. పాలపల్లదా?
పాల పనులు పనులు వేయలేదు.
చూపి ఒకసారి.
ఇదే
కనవాలే కనవాలే.
ఏ
అరే మంచిగా కట్టుకో నువ్వు.
అది మూదాలు పడినది కొంచెం
అట్లానా? ఏ ఏయ్ పాల పళ్ళలో ఉంది ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి ఓకే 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 కనబడింది
ఏలే పనులు వేయలే,
ఫ్రెండ్స్. మరి పండ్లు వేయలేదు. ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి కూడా యాభై ఆరు వరకు ఉంటుంది. మరి రే ఎనభై ఐదు వేలుగా అయితే రైతు చెప్తున్నారు. ఏమన్నా టైర్ గిట్ట ఏమన్నా తిప్పినరా
ఏం కట్టలేదాన్ని ఇప్పటి వరకు, పనులు వేయలే.
ఇప్పటి వరకు?
కట్టినామని కూడా మళ్ళీ ఎందుకు చెప్తాం.
మరి అయితే ఇంటి దూడనా లేకపోతే ఎట్లా ఇది
ఇదే తెచ్చినదే తెచ్చినది.
తెచ్చినదేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి ఎనభై ఐదు వేలు అయితే చెప్తుండ్రు పాల పళ్ళ దూడ. మరి వీరి చిరునామా వచ్చేసి వనపర్తి జిల్లా పెబ్బేరి మండలం చెల్మిల గ్రామానికి చెందినటువంటి దేవన్న గారి. ఇది మరి ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
Double nine
Double nine
double double three zero eight seven five five.
four eight double three zero eight seven five. Friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ కావాలనుకుంటే మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే మీకు దేవన్న గారు అందుబాటులో అయితే ఉంటారు. మరి పాలపల్ల ఒంగోలు జాతి కోడెదూడ. మరి సైజ్ వచ్చేసి యాభై ఆరు వరకు అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
పా పా దా పా
మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడెదూడ.
కింది పక్కకు కూడా పోదు. ఆడికి
సరే సరే.